హలో, నేను csrao. మాయల పకీరు ప్రాణం చిలకలో ఉన్నట్టు ఇప్పుడు రాజకీయ బలమంతా జగన్మోహన్ రెడ్డిది కడపలోనే ఉంది. అందుకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేనాని కడప వైపు చూస్తూ ఉన్నారు. అవసరమైతే కడపలో క్యాంప్ ఏర్పాటు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతు చూస్తాను అంటూ పవన్ కళ్యాణ్ ఒక వార్నింగ్ ఇచ్చారు. అది విన్నటువంటి వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి గారు, welcome, నా ఇల్లు మీకు ఇచ్చేస్తాను, దాన్నే జనసేన పార్టీ ఆఫీస్ కింద ఉపయోగించుకోండి, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతు చూడండి అని చెప్పి ఆవిడ బాసటగా నిలిచారు. అంటే ఆవిడ ఎంత కోపంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి మీద అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. దానికి గల కారణాలు లేకపోలేదు. 2019 ఎన్నికలకు ముందు బాబాయ్ వివేకానంద రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్లే మర్డర్ చేశారు అని చెప్పి సిబిఐ వేసినటువంటి ఛార్జ్షీట్ సారాంశం. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి అవినాష్ రెడ్డి గారి, అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి కుట్రబన్ని వివేకానంద రెడ్డి గారిని గొడ్డలతో నరికి చంపారు అనేది సిబిఐ ఛార్జ్షీట్లో పొందుపరిచినటువంటి అంశం. దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ దాదాపుగా పూర్తయిపోయింది. గూగుల్ చాట్ ద్వారా మొత్తం తెలుసుకున్నారు, గూగుల్ టేక్అవుట్ ద్వారా మొత్తం తెలుసుకున్నారు సిబిఐ అధికారులు. ఆ మేరకు ఛార్జ్షీట్ని పొందుపరిచారు. కొన్ని వందల మందిని విచారించారు. కొంతమంది సాక్షులు దాదాపుగా మాయమైపోయారు. కొన్ని వందల మందిని విచారించారు. ఆ క్రమంలో సిబిఐ అధికారినే ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేయడానికి ప్రయత్నించినటువంటి సందర్భాన్ని కూడా చూసాం. వివేకానంద రెడ్డి మర్డర్ కేసును విచారించడానికి కడపకి వెళ్ళినటువంటి రామ్ సింగ్ అనేటువంటి సిబిఐ అధికారిని అక్కడ ఉన్నటువంటి పోలీసులు కేసు పెట్టి అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. అంటే ఏ స్థాయిలో వివేకానంద రెడ్డి మర్డర్ కేసుని పక్కదోవ పట్టించారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. వాస్తవంగా 2019 ఎన్నికల ముందు జరిగినటువంటి మర్డరు, దాని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో చేసినటువంటి డిమాండ్. సీన్ కట్ చేస్తే 2019లో బాబాయ్ మర్డర్ అయితే ఏమి, లేదు విశాఖలో కోడికత్తి అయితే ఏమి, వెరసి ఒక్క ఛాన్స్ ఇచ్చేసింది ఆంధ్రప్రదేశ్ సమాజం. ఇక అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి లోపల ఉన్నటువంటి నాయకుడు బయటకు వచ్చేసారు.
సిబిఐ ఎంక్వైరీని పక్కన పెట్టేశారు, అసలు మర్చిపోయారు. సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదు వివేకానంద మర్డర్ కేసులో అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే సిబిఐ ఎంక్వైరీ చేసింది. సిబిఐ ఎంక్వైరీ చేసి క్లియర్ కట్గా ఎవరు మర్డర్ చేశారు అనేది ఛార్జ్షీట్లో పొందుపరిచారు. అయినప్పటికీ కేసు విచారణ ముందుకు సాగట్లేదు. అందుకే డాక్టర్ సునీతారెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారి కుమార్తె ముందుకొచ్చి ఈ కేసుని ఇమీడియట్గా విచారించాలి, ఈ కేసులో ఉన్నటువంటి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలి, న్యాయం మీద తనకు నమ్మకం ఉంది అని చెప్పి ఆవిడ కడప నుంచి ఢిల్లీ వరకు పోరాడుతున్నారు. ఆవిడ పోరాటానికి మద్దతు ఇస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ. అంతేకాదు, షర్మిల మద్దతు ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి, ఇప్పుడు పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నారు షర్మిల. అలాగే డాక్టర్ సునీత ఇద్దరు కూడా ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉండేటువంటి వాళ్ళు వివేకానంద రెడ్డి విషయంలో ఏం చేశారు అనేది అక్కడ ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేశారు. టోటల్ ఆంధ్రప్రదేశ్ సమాజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో అనేది కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అందుకే 2024 ఎన్నికల్లో ఏం జరిగింది అనేది మనం చూసాం. కడపలో ఏం జరిగింది, కడప జిల్లాలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా బీకేటువంటి పరిస్థితికి వచ్చింది. అక్కడ స్థానిక సంస్థల నీటి సంఘాల ఎన్నికల్లో అక్కడ మొత్తం ఏకగ్రీవం కావడం జరిగింది. నీటి సంఘాల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి గెలుచుకోవడం జరిగింది. ఒక్క చోట కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. అలాగే కడప కార్పొరేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్పొరేటర్లు ఇటీవల 8 మంది తెలుగుదేశం పార్టీకి వచ్చారు. మిగిలినటువంటి వాళ్ళు కూడా రేపో మాపో తెలుగుదేశం పార్టీలోకి రాబోతున్నారు అనేటువంటి న్యూస్ కూడా వినిపిస్తుంది. కడప కార్పొరేషన్ మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా దిగబోతుంది అనేది లేటెస్ట్ న్యూస్. పులివెందుల ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా అక్కడ ఉండేటువంటి కడప వాసులు, పులివెందుల నివాసులు నిలదీసేటువంటి పరిస్థితి ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే అక్కడ జనం ఆయన ఆఫీసు అద్దాలు పగలగొట్టారు అనేది ఒక న్యూస్. కాదు కాదు, తొక్కిసలాట్లో అద్దాలు పగిలిపోయాయని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు బిల్లులు చెల్లించలేదు, కాంట్రాక్టులు చేసాం, అతను నమ్మి ఆ డబ్బులు ఇంకా రాలేదు, వాటిని ఇప్పించాలని చెప్పి అడగడానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళు వాళ్ళని తోసివేసినటువంటి క్రమంలోనే అద్దాలు పగిలిపోయాయని చెప్పి ఇంకొక వర్షం కూడా వినిపిస్తుంది. కారణం ఏదైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులు వెళ్ళిన ప్రతిసారి 2024 ఎన్నికలకు ముందు నుంచి ఇటీవల వెళ్ళిన సందర్భంగా ఆయనకి ఏదో ఒక రకంగా ప్రతిఘటన ఎదురవుతుంది. ఒకనొక సందర్భంలో ఆయన మీద టమాటాలు వేశారు, అలాగే ఎన్నికల ముందు రాళ్ళు వేశారు, ఇప్పుడు ఆయన ఆఫీస్ అద్దాలు పగలగొట్టారనేది న్యూస్. అంటే ఎంత వ్యతిరేకత ఆయన మీద ఉంది అని చెప్పి చెప్పడానికి ఈ సంఘటనలు వినిపిస్తూ ఉన్నాయి. పులివెందుల అనేది వైఎస్ ఫ్యామిలీకి అడ్డా అనేది ఒకప్పటి మాట. ఇప్పుడు వివేకానంద రెడ్డి మర్డర్ జరిగిపోయిన తర్వాత మారినటువంటి పరిణామాలను మనం చూస్తున్నాం. 2000 ఎన్నికల ముందు, 19 ఎన్నికల ముందు ఆయన మర్డర్ జరిగింది. ఆ తర్వాత క్రమేణా గ్రాఫ్ పడిపోతూ వచ్చింది జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. 2024 ఎన్నికల్లో దాని యొక్క ఫలితాలని చూశారు. సో ఇప్పుడు కంప్లీట్గా ఆయన గ్రాఫ్ పడిపోయింది. వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, ఎవరైతే నిందితులుగా ఉన్నారో వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుతున్నారు అని చెప్పి కుటుంబంలో ఉండేటువంటి ఆయన చెల్లెలు అలాగే ఆయన పిన్ని వీళ్ళందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. ఆయన మీద వ్యతిరేకంగా ప్రచారం కూడా చేశారు 24 ఎన్నికల్లో. సొంత తల్లి ఆవిడ కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకాన్ని తప్పుపట్టారు. సొంత చెల్లి, సొంత తల్లి వీళ్ళందరినీ కాదనుకొని ఆయన 2024 ఎన్నికల్లో ప్రచారానికి వెళ్ళి బొక్క బోర్లా పడ్డారు. 12, 11 స్థానాలకి పరిమితం అయ్యారు ఆయన. అయినప్పటికీ ఆయన తీరులో మార్పు రాలేదు. అందుకే ఇటీవల కాలంలో ఒక ఎంపీడీఓని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడరు కొట్టారు, అతని మీద హత్యాయత్నం చేశారు. వాళ్ళకు అండగా ఉండటానికి పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళారు. ఆ ఎంపీడీఓని పలకరించడానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్తే అక్కడ భయపడుతూ ఉన్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లను చూసి. ఆ సందర్భంగా భరోసా ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు, తానుంటాను, మీరు భయపడద్దు, ఖచ్చితంగా ఎవరైతే మీ మీద హత్యాయత్నం చేశారో వాళ్ళని శిక్షిస్తామని చెప్పి చెప్పారు. సీన్ కట్ చేస్తే పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ని నడు రోడ్లో ఈడ్చుకుంటూ వచ్చి జైల్లో వేయటం కూడా జరిగింది. ఆ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా చెప్పారు, కడప వచ్చి క్యాంప్ ఆఫీస్ పెడతాను, తాను క్యాంప్ ఆఫీస్ పెడితే కడపలో కూడా పులివెందుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరదు, ఎగరనివ్వను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్ ఇచ్చారు. అందుకు సంతోషించినటువంటి డాక్టర్ సునీత గారు ఖచ్చితంగా తన ఇంటిని జనసేన పార్టీ ఆఫీస్గా ఇస్తాను ఉచితంగా, మీరు వచ్చి ఆ ఇంటిని పార్టీ ఆఫీస్గా మార్చుకొని రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానాన్ని కూకటి వేలతోటి తీసేయాలి, అసలు ఆ రాజకీయ మూలాలే ఉండకూడదు అనేటువంటి కాన్సెప్ట్లో ఆవిడ మాట్లాడుతున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు కడపకు వెళ్ళి క్యాంప్ ఆఫీస్ పెడితే అక్కడ రాజకీయాలు మారిపోయేటువంటి అవకాశం ఉందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం టోటల్గా భూస్థాపితం అవుతుందా కడపకు వెళ్ళి క్యాంప్ ఆఫీస్ పెడితే? నిజంగానే పవన్ కళ్యాణ్ గారు కడపకు వెళ్ళి క్యాంప్ ఆఫీసు పెడతారా, కేవలం అది ప్రకటన వరకు మాత్రమే పరిమితమా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.